Hi friends, welcome to Harshi Tanu's food. ఈరోజు రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే హెల్దీ స్నాక్ నల్ల నువ్వుల లడ్డు. ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టేసి పొయ్యి మీద ఈ నల్ల నువ్వులను వేయించుకోవాలి. ఇట్లా సన్న సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా వేగనివ్వాలి. 5 మినిట్స్ బాగా సన్న మంట మీద వేగనిచ్చేసేసి ఆపేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు వేయించి చల్లారి పెట్టుకున్నాను. ఇయ్యో మిక్సీలో వేసేసుకోండి. కప్పు నువ్వులకి కప్పుకి కొంచెం తక్కువగా బెల్లం అనమాట. ఇది ఆర్గానిక్ బెల్లం, స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు నువ్వులు ఫస్ట్ ఒకసారి మిక్సీ తిప్పండి. ఇప్పుడు ఇది కొంచెం బరకైంది కదా, ఇప్పుడు దీంట్లోనే బెల్లం వేసేసుకోండి. ఈ బెల్లం మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకోండి. నువ్వులు బెల్లం రెండు మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పొడినంతా ఒక గిన్నెలో వేసుకొని ఇలా బాగా కలిదిప్పుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఉండలు చేసేసుకోవడమే. ఈ నువ్వుల లడ్డు 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉండలు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇవి ఇలా ఉండలు వచ్చేస్తాయి. దీంట్లో కావాలంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఉండలు చేసుకోవచ్చు. ఈ నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నల్ల నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. నెలసరి రాని వాళ్ళకి, ఆడపిల్లలకి ఇది చాలా ఉపయోగం. రోజుకు ఒక లడ్డు తింటే నెలసరి కూడా క్రమం తప్పకుండా వస్తుంది. ఇది పెద్దవాళ్ళకి, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఈ లడ్డు చాలా మంచిది. కాల్షియం బాగా పడుతుంది. ఈ లడ్డు రోజుకు ఒకటే తినాలి, అంతకు మించి ఎక్కువ తింటే హీట్ వేడి చేస్తుంది బాడీకి. కాబట్టి రోజుకి ఒక లడ్డు మాత్రమే తినాలి. నల్ల నువ్వుల లడ్డు రెడీ. రోజుకు ఒకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.